ఆత్మీయులైన ఆరోగ్యాభిలాషులైన ప్రేక్షక మిత్రులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, professor, Hyderabad. ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోబోయేది ఆసక్తికరమైంది, అందరికీ అందుబాటులో ఉండేది. ఇదే గోరింటాకు. గోరింటాకు అంటే ఏదో అలంకరణ కోసం అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఈ గోరింటాకులో కూడా అద్భుతమైన ఔషధ రహస్యాలు దాగున్నాయి. అందుకే ఆయుర్వేదం ఏమంటుందంటే, ఈ ప్రపంచంలో ఔషధం కాని పదార్థం లేదు, అలాగే అయోగ్యుడైన మనిషి లేడు అంటుంది. గోరింటాకులో కూడా ఏదో అలంకరణ కోసం వాడుకునే గోరింటాకులో కూడా అద్భుతమైన ఔషధ శక్తులు ఉన్నాయి. వీటిని తెలుసుకుందాం వరుసగా. కొంతమందికి గొంతు బొంగురు పోతూ ఉంటుంది. సాధారణంగా లెక్చరర్లకి, అలాగే యాంకర్లకి, అలాగే రాజకీయ నాయకులకి, ఇంకా ఏదైనా ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి గొంతు బొంగురు పోతే ఇబ్బంది. మరి ఇలాంటి గొంతు బొంగురు అనేది, దీన్ని ఒకవేళ ఈ సమస్య మీకుంటే ఎలా తగ్గించుకోవాలి, ఇది తెలుసుకుందాం. గొంతు బొంగురిని లారింజైటిస్ అంటారు. అంటే లారింగ్స్ అంటే వాయిస్ బాక్స్ కదా. మామూలుగా గొంతుకి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు గొంతు బొంగురు పోతూ ఉంటుంది. దీన్ని తగ్గించుకోకపోతే ఆ తర్వాత అనేక ఇక్కట్లు వస్తాయి. ఆ తర్వాత సింగర్స్ నాడ్యూల్స్ లాంటివి తయారై జీవితాంతం ఆ బొంగురు గొంతు అలాగే ఉండే రిస్క్ ఉంటుంది. దీనికి గోరింటాకుతో ఒక చక్కని చికిత్స ఉంది, ఇది తెలుసుకుందాం. గోరింటాకులు వీటిని తెచ్చుకొని నీళ్ళకి వేసి మరిగించి కషాయం తయారు చేయండి. ఒక గుప్పడు ఫ్రెష్ గోరింటాకులు తెచ్చుకొని ఒక 4 లీటర్ల నీళ్ళకి వేసి 1 లీటర్ అయ్యేంత వరకు మరిగించండి. అప్పుడు మీకు ఎక్స్ట్రాక్ట్ సిద్ధమవుతుంది. ఇప్పుడు దీంతో ఈ వాటర్ ఎక్స్ట్రాక్ట్ తోటి గళకరించండి. అంటే గొంతు లోపలికి తీసుకొని బాగా ఆ గొంతు తగిలేలాగా పుక్కిట పట్టండి. దీంతో చక్కటి మంచి స్వరం మీ సొంతం అవుతుంది. ఒకవేళ మీరు పాటలు పాడే వాళ్ళ వృత్తిలో ఉన్నా, లేకపోతే ఇలా లెక్చరింగ్ వృత్తిలో ఉన్నా, లేకపోతే యాంకరింగ్ వృత్తిలో ఉన్నా, ఎలాంటి వృత్తుల్లో ఉన్నా కానీ ఇది మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇక కొంతమందికి ఈ హీట్ ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది, అధిక వేడి. దీంతో ఇంకా ఏ పని మీద ఫోకస్ ఉండదు. థర్మామీటర్తో చూస్తే ఆ వేడి తెలియదు, కానీ వేడిని ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి అధిక వేడి ఒకవేళ మీకుంటే దాన్ని ఎలా తగ్గించుకోవాలి? గోరింటాకుతో ఒక చక్కని చికిత్స ఉంది, ఇది తెలుసుకుందాం. గోరింటాకులు వీటిని మెత్తగా దంచండి. దంచి ముద్దలాగా అవుతుంది, పేస్ట్ లాగా అవుతుంది కదా. దాన్ని ఇలాగ ఈ నుదుటి మీద పట్టు వేసుకోండి. దీంతో ఆశ్చర్యకరంగా ఆ హీటు, ఆ మంటలు, ఆ తాపం ఇది తగ్గుతాయి. ఇక ఇదే పద్ధతిలో కొంతమందికి ఈ కాళ్ళల్లో మంటలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. పెరిఫరల్ న్యూరోపతి, చాలామందికి నిద్ర ఉండదు ఈ సమస్యతో. సాధారణంగా diabetes లో ఇలా మంటలు వస్తూ ఉంటాయి, B12 డెఫిషియన్సీస్లో వస్తూ ఉంటాయి. అలాగే ఇంకా ఇతరత్ర ఏదైనా నరాలకు సంబంధించిన సమస్యలు ఉంటే మంటలు వస్తూ ఉంటాయి. ఇలాంటి మంటలు ఎలా తగ్గించుకోవాలి? దీనికి కూడా గోరింటాకుతో ఒక చక్కని చికిత్స ఉంది. గోరింటాకుని ముద్దగా దంచండి, పేస్ట్ అవుతుంది. దీనికి వెనిగార్ని కలపండి. ఈ వెనిగార్ అనేది యాపిల్ సీడర్ వెనిగార్ అన్న పేరుతో సూపర్ బజార్లో దొరుకుతుంది. వెనిగార్ కాదనుకుంటే సున్నపు నీళ్లు కూడా కలపచ్చు. అంటే సున్నాన్ని నానబెడితే తేట పైన తేలుతుంది కదా, ఆ నీళ్లు కలపచ్చు. సో గోరింటాకు పేస్టు, వెనిగార్ కానీ లేకపోతే సున్నపు తేట కానీ ఇవి కలిపేసేసి దీన్ని పూసుకుంటూ ఉంటే కాళ్ళకి విచిత్రంగా ఆశ్చర్యకరంగా కాళ్ళ మంటలు అద్భుతంగా తగ్గుతాయి. ఇక కొంతమంది ఈ కీళ్ళ నొప్పులు, అలాగే కీళ్ళ వాపులు, కీళ్ళ పోట్లు వీటితో ఇబ్బంది పెడుతూ ఉంటారు. పాలిఆర్థ్రాల్జియా సాధారణంగా రుమటైడ్ ఆర్థరైటిస్లో ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాగే గౌటీ ఆర్థరైటిస్ అని గౌట్లో కూడా కీళ్ళ నొప్పులు ఉంటూ ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో రియాక్టివ్ ఆర్థరైటిస్ అని ఏదన్నా శరీరంలో పడనప్పుడు అప్పుడు కూడా ఏదన్నా వ్యాధుల తర్వాత, ఉదాహరణకు వైరల్ ఏదన్నా ఫీవర్స్ వచ్చిన తర్వాత ఇలా కీళ్ళ నొప్పులు రావచ్చు. ఇలాంటి కీళ్ళ నొప్పులను ఎలా తగ్గించుకోవాలి? దీనికి కూడా ఈ గోరింటాకు పనిచేస్తుంది. ఒక చమత్కారమైనటువంటి చికిత్స. గోరింటాకుని అలాగే కొంచెం సబ్బు ముక్కల్ని కలపండి. కలిపి నీళ్లతోటి నూరండి. అంటే నీళ్లు చిలకరిస్తూ గోరింటాకుకి సబ్బు ముక్కకి పేస్ట్లా చేయండి. దీన్ని మీకు ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో, ఎక్కడైతే కీళ్ళ నొప్పులు ఉన్నాయో, కీళ్ళ వాపులు ఉన్నాయో అక్కడ పొట్టేసుకోండి. దీంతో ఆ దెబ్బలు ఇలాంటి వాటి వల్ల తగిలినటువంటి వాపులు రావటం, అలాగే కీళ్ళు పట్టేయటం, కీళ్ళ పోట్లు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, కీళ్ళ పోట్లు, ఈ పాలిఆర్థ్రాల్జియా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇది ప్రయత్నం చేసి చూడండి, చాలా చక్కటి రిజల్ట్ వస్తుంది. గోరింటాకు అలాగే సబ్బు ముక్కలు రెండు కలిపి కాస్త నీళ్లు చిలకరిస్తూ నూరి పేస్ట్లా చేసి పైన పట్టు వేసుకోవాలి, అంటే పూసుకోవాలి లేపనంలాగా. ఆరిన తర్వాత కడిగేసుకోవాలి. దీంతో మంచి ఫలితం ఉంటుంది, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఇక కొంతమందికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడం వల్ల మహా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి నిద్ర పట్టకపోవటం అనే ఇన్సామ్నియా అనే సమస్య మీకుంటే దీనికి కూడా గోరింటాకు, ముఖ్యంగా గోరింటాకు పూలు చాలా చక్కగా పనిచేస్తాయి. గోరింటాకు పూలు తెచ్చుకొని దిండు కింద పెట్టుకోండి. ఆ దాంట్లోంచి వచ్చి రానట్టుగా కొంచెం సుగంధాలు వస్తూ ఉంటాయి. ఇలాగ పూలు దిండు కింద పెట్టుకొని పడుకుంటే చక్కటి కమ్మటి నిద్ర మీ సొంతం అవుతుంది. ఇక కొంతమందికి బర్నింగ్ యూరినేషన్, మూత్రంలో మంట ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మూత్రంలో మంట ఇబ్బంది పెడుతున్నప్పుడు అప్పుడు కూడా గోరింటాకు పనిచేస్తుంది. 1 లేదా 2 స్పూన్ల గోరింటాకు రసాన్ని తీసుకొని ఫ్రెష్గా దానికి పంచదార కలపండి. గోరింటాకులు తెచ్చుకొని దంచి ముద్ద చేసి పిండండి, రసం వస్తుంది. 1 లేదా 2 స్పూన్లు ఇలాగ గోరింటాకు జ్యూస్ని అంటే స్వరసాన్ని తీసి దానికి తగినంత పంచదార కలపండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా దీన్ని లోపలికి తాగుతూ ఉండండి.
దీంతో ఆ బర్నింగ్ యూరినేషన్ అంటే నొప్పితో కూడినటువంటి మూత్ర విసర్జనలో అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఎంతోమంది రోజుల తరబడి మూత్రంలో మంటతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఇది గొప్ప పరిష్కారం, ఖర్చు లేని పరిష్కారం. 1 లేదా 2 టీ స్పూన్ల గోరింటాకు రసానికి కొద్దిగా పంచదార కానీ పటికి బెల్లం పొడి కానీ కలిపి తాగేయాలి, ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా. దీంతో ఆ మూత్రంలో మంట తగ్గుతుంది. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే కొంతమందికి కంతులు తయారవుతూ ఉంటాయి శరీరం మీద. ఇలాంటి ఈ కంతుల్ని కూడా గోరింటాకుతో తగ్గించుకోవచ్చు. గోరింటాకుని మెత్తగా నూరండి. ఎక్కడైతే మీకు ఆ కంతులు, ఆ కణితులు తయారయ్యాయో అక్కడ పట్టిస్తూ ఉండండి. దీంతో నెమ్మదిగా ఆ కంతులు కరగటం మొదలుపెట్టి కొద్ది రోజులకి చర్మంలో కలిసిపోతాయి. అయితే కొంతమందికి పిప్పిగోళ్ళు బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ నీళ్ళలో పనిచేయటం వల్ల కానీ, లేకపోతే సహజంగా అక్కడ తడి ఉండటం వల్ల కానీ, ఇమ్యూనిటీ తగ్గటం వల్ల కానీ ఫంగస్ చేరి గోడను పాడు చేసేస్తుంది. ఇలాంటప్పుడు దీన్ని ఎలా చక్కదిద్దుకోవాలి? గోరింటాకు మీకు ఉపయోగపడుతుంది. గోరింటాకుని మెత్తగా నూరండి. నూరి ఆ పేస్ట్ని ఆ పిప్పిగోళ్ళ పైన పట్టిస్తూ ఉండండి. దీంతో ఆ పిప్పిగోళ్ళ సమస్య తగ్గుతుంది. లేకపోతే దీనిని ఇంకా బాగా ఎఫెక్టివ్గా చేయాలనుకుంటే గోరింటాకు పొడి అలాగే కరక్కాయ చూర్ణం సమానంగా కలపండి. ఇలా కలిపేసేసి దాన్ని ఉంచుకొని అది ఎప్పటికప్పుడు తగినంత తీసుకొని కాస్త నీళ్లు పోసి పేస్ట్లా చేసి ఆ పిప్పిగోళ్ళ పైన పట్టిస్తూ ఉండండి. దీంతో క్రమంగా పిప్పిగోళ్ళ సమస్య తగ్గుతుంది. అయితే దీన్ని చాలా రెగ్యులర్గా కొంతకాలం పాటు చేయాలి. కనీసం ఒక 20-30 రోజులు చేస్తేనే ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఈ ఫంగస్ చాలా మొండిది, జస్ట్ ఒకసారి బూయింగ్లోనే తగ్గదు ఇది. కాబట్టి రెండు రకాలుగా ఫ్రెష్గా కూడా మీరు చేయొచ్చు, లేకపోతే గోరింటాకు ఫ్రెష్గా దొరకని పక్షంలో ఇలా కూడా చేయొచ్చు. అంటే ముందేమో గోరింటాకుని మెత్తగా నూరి డైరెక్ట్గా పిప్పిగోడ పైన పెట్టండి, మంచి ఫలితం ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఫ్రెష్ గోరింటాకు దొరకకపోతే గోరింటాకు పొడిని తెచ్చుకొని కరక్కాయ పొడి కూడా సమంగా కలిపి నిల్వ చేసుకొని ఎప్పటికప్పుడు ఒక half teaspoon to 1 teaspoon తీసుకొని కాస్త నీళ్లు పోసి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ని గోడ మీద పట్టిస్తూ ఉండండి. ఇక కొంతమందికి ఈ వేళ్ల సందులు ఉంటాయి కదా, ఇక్కడ పాచి పడుతూ ఉంటుంది. ముఖ్యంగా మహిళల్లో ఈ సమస్య చూస్తూ ఉంటాం. ఈ వేళ్ల సందుల్లో పాచి పట్టినప్పుడు అప్పుడు కూడా ఈ గోరింటాకు పనిచేస్తుంది. గోరింటాకుని ముద్దగా నూరండి. నూరి ఆ వేళ్ల సందులలో ఆ పాచి పట్టిన దగ్గర అప్లై చేస్తూ ఉండండి. దీంతో మంచి ఫలితం ఉంటుంది. అసలు ఆ మాటకు వస్తే ఈ స్కిన్ డిసీజెస్లో ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మెయిన్గా తామరని తగ్గించడంలో దీన్ని పనితీరు అంతా ఇంత కాదు. ఈ తామర అనేది తామర ఆకులాగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది చాలా మందిలో ముందు గోడకు వచ్చి అక్కడ నుంచి గజ్జలకు వచ్చి అక్కడ నుంచి అది గీరుకున్నప్పుడు మిగతా చోట టచ్ చేసినప్పుడు ఆ మిగతా చోట కూడా వస్తూ ఉంటుంది బాడీ ఫోల్డ్స్లో. ఇలాంటి తామరను కూడా గోరింటాకుతో తగ్గించుకోవచ్చు. గోరింటాకు అలాగే ఉమ్మెత్తాకు ఇంకా మిరియాలు సమంగా కలపండి. అంటే గోరింటాకును ఫ్రెష్గా తీసుకోండి, ఉమ్మెత్తాకు అన్ని చోట్ల మనకి కనిపిస్తూనే ఉంటుంది, దాన్ని కూడా తెచ్చుకోండి. మిరియాలు అన్ని ఈక్వల్ ప్రపోర్షన్స్ కలపండి. అంటే ఉదాహరణకు 10-10 గ్రాములు కలపవచ్చు. కలిపి మెత్తగా నూరండి. నూరి ఆ పేస్ట్ని మీకు ఆ తామర తయారైన చోట పట్టిస్తూ ఉండండి.
దీంతో ఆ రింగ్ వర్మ్ ఇన్ఫెక్షన్, ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. దీన్ని రెగ్యులర్గా కొంతకాలం పాటు చేయాలి. అసలు ఆ మాటకు వస్తే అనేక రకాల చర్మ వ్యాధులు, మీకు ఆ చర్మ వ్యాధి ఏమిటి అని తెలియనప్పుడు అప్పుడు కూడా మీరు దీన్ని కాన్ఫిడెంట్గా వాడచ్చు. గోరింటాకు పొడి ఒక 25 గ్రాములు, అలాగే జీలకర్రని వేయించి దాన్ని పొడి చేసుకోండి, దాన్ని ఒక 25 గ్రాములు, రెండింటి కలిపి ఉంచుకోండి. దీన్ని పూటకి ఒక అర స్పూన్ పొడిని అరకప్పు నీళ్ళ కలిపేసేసి 2 పూట్ల లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో బ్లడ్ ప్యూరిఫికేషన్ జరుగుతుంది, రక్తం శుద్ధి జరిగి అనేక రకాల చర్మ వ్యాధులు మీకు అది ఏమిటి అని తెలియకపోయినా సరే దీన్ని వాడుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. సింపుల్ ఇంటర్నల్గా దీన్ని తీసుకుంటే బ్లడ్ ప్యూరిఫై అయ్యి ఆ చర్మ వ్యాధులు తగ్గుతాయి. గోరింటాకు పొడి ఒక 25 గ్రామ్స్, అలాగే వేయించిన జీలకర్ర పొడి 25 గ్రామ్స్, రెండింటినీ కలిపి నిల్వ చేసుకోవాలి. పూటకి ఒక అర స్పూన్ చొప్పున 2 పూట్ల కూడా దీన్ని ఒక అరకప్పు నీళ్ళ కలిపి దాన్ని తాగేస్తూ ఉండాలి ఆ నీళ్ళని. దీంతో రక్తశుద్ధి జరుగుతుంది. ఇలాగా గోరింటాకు అనేది కేవలం అందం కోసమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ చికిత్సల స్థాయిని మించి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీ నాడి చూసి, మీ తత్వాన్ని పరీక్ష చేసి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.